డెంగ్యూ ఫీవర్, చికెన్ గున్యా, మలేరియాను తెస్తాము, వణుకు జ్వరాలు, విష జ్వరాలు, చలి జ్వరాలు తెస్తాము, అయ్యో అన్న, అబ్బో అన్న, అమ్మో అన్న అత్తిరి మీ దరికొస్తాము, మిమ్మల్ని కుట్టి కుట్టి మిమ్మల్ని కుట్టి కుట్టి వేధిస్తామండి, మిమ్మల్ని కుట్టి కుట్టి వేధిస్తామండి అని గుయ్యమనే సంగీతంతో హుషారుగా పాడుకుంటున్నాయి దోమలు. ఈ దోమల వల్లే మనకు డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా వంటి విషజ్వరాలు, పైలేరియా అంటే బోధవ్యాధి వంటి దీర్ఘ వ్యాధులు సంభవిస్తున్నాయి. వీటిలో కేవలం డెంగ్యూ వ్యాధి వల్లే ప్రపంచవ్యాప్తంగా ఏటా నలభై వేల మంది వరకు మరణిస్తున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాలు చెబుతున్నాయి. మన దేశంలో గత ఆరు సంవత్సరాల్లో పదకొండు వందల మంది డెంగీ బారిన పడి మరణించినట్లు అంచనా. ఇంత తీవ్రంగా వ్యాపించిన డెంగ్యూ నివారణ, నియంత్రణలో ప్రజలకు భాగస్వామ్యం కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ప్రతి ఏటా మే నెల పదహారవ తారీఖున డెంగ్యూ నిర్మూలన దినోత్సవం నిర్వహిస్తోంది. డెంగ్యూ అనేది దోమల ద్వారా మానవులకు సంక్రమించే వైరల్ ఇన్ఫెక్షన్. వర్షాకాలంలో ఎక్కువగా కనిపించే ఏడిస్ఈజిప్టై అనే దోమ పగటిపూట మాత్రమే మనిషిని కుట్టడం వల్ల వైరస్ వ్యక్తిలోకి ప్రవేశించి డెంగ్యూ జ్వరం వస్తుంది. అధిక జ్వరం, చర్మంపై దద్దుర్లు, తలనొప్పి, వికారం, వాంతులు, నీరసం, కండరాలు, కాళ్ల నొప్పులు తదితర లక్షణాలుంటే అది డెంగ్యూ వ్యాధిగా భావించి వైద్యుని సంప్రదించాలి. రక్త పరీక్షలో వైద్యులు వ్యాధిని నిర్ధారించి ప్లేట్లెట్ కౌంట్ని తనిఖీ చేస్తారు. డెంగ్యూ జ్వరం వచ్చిన ప్రతి ఒక్కరికి ప్లేట్లెట్స్ ఎక్కించాల్సిన అవసరం లేదు. అవసరం లేకున్నా ధనాశాపరులైన కొందరు వైద్యులు ప్లేట్లెట్స్ ఎక్కిస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ప్రజలపై ఈ ఆర్థిక భారం తగ్గాలంటే అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో డెంగ్యూ నిర్ధారణ చికిత్స సేవలు అందుబాటులోకి తేవాలి. డెంగ్యూ ఇన్ఫెక్షన్ చికిత్సకు నిర్దిష్టమైన ఔషధం లేదు, వ్యాక్సిను అందుబాటులో లేదు. మరి ఈ వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే ఏకైక మార్గం డెంగ్యూ వైరస్ గల దోమకాటు నుండి కాపాడుకోవడమే. ఇందుకు గాను దోమతెరలు ఉపయోగించడం, శరీరం మొత్తాన్ని కప్పి ఉంచే వస్త్రధారణ చేయడం, కాళ్ళు చేతులకు క్రీములు రాసుకోవడం, కిటికీలు తలుపుల గుండా దోమలు ప్రవేశించకుండాను చేయాలి. మనం ఎన్ని చేసినా ఎట్లాగైనా కొన్ని దోమలు ఇంట్లో ప్రవేశిస్తాయి. అలా ఇంట్లో ప్రవేశించిన దోమల్ని ఆలౌట్ వంటి మసిక సంహారం వాడి వాటి బారి నుండి రక్షణ పొందవచ్చు.
ఇంట్లో దోమలు ప్రవేశించాయి. ఆలౌట్ తీసుకొస్తానన్న పెద్ద మనిషి ఇంకా రాలేదు. ఆమె ఏం చేస్తుంది? ఓ పాట అందుకుంది బాధ మర్చిపోవడానికి. ఇప్పటికింకా ఆలౌట్ తీసుకురాలేదే, చీటికి మాటికి కుట్టేస్తూ చుట్టూ దోమలే, నేదూరా దుప్పట్లో నేనున్నా చీకట్లో దోమ ఝుమ్మంది నా చెవిలో, ఏడిస్ దోమ కుట్టొద్దమ్మో, ఎనాఫిలిస్ కుట్టొద్దమ్మో, క్యూలెక్స్ దోమ కుట్టొద్దమ్మో, ఇప్పటికింకా ఆలౌట్ తీసుకురాలేదే, చీటికి మాటికి కుట్టేస్తూ చుట్టూ దోమలే. డెంగ్యూ వ్యాధిని వైద్య చికిత్స వల్ల పూర్తిగా నివారించడం సాధ్యం కాదు. ఎందుకంటే ఇది మానవ ప్రేరేపిత వ్యాధి. దోమలు వృద్ధి చెందడానికి అనుకూల పరిస్థితులు మానవులే సృష్టిస్తున్నారు. డెంగ్యూ వ్యాధిని రూపుమాపాలంటే దోమల నియంత్రణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. ఇంటి పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం, పాత డబ్బాలు, పాత టైర్లు, పనికిరాని ఎయిర్ కూలర్లలో నీళ్లు ఉంటాయి. అందువల్ల వాటిని తీసివేసి దోమల పెరుగుదల నివారించవచ్చు. ఇలాంటి చర్యలు చేపట్టి చాలా వరకు దోమల వృద్ధిని అరికట్టవచ్చు. దోమల్ని నివారించడమే డెంగ్యూ వ్యాధిని నివారించడం.